నమస్తే. ఈ వీడియోలో అన్ని కెంపుల పచ్చల నగలు ఎక్కువగా లేటెస్ట్గా చేయించుకున్న నగలే ఉన్నాయి చూడండి. అన్నీ ఆల్మోస్ట్ నెక్లెస్లే అండి. వీటిని మనం 20 గ్రామ్స్ కంప్లీట్ సెట్ అంటే ఇయర్ రింగ్స్ నెక్లెస్ కలిపి 20 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. 20 నుంచి ఇంకా మన బడ్జెట్ అన్నమాట. ఇది కూడా చూడండి, తక్కువ వెయిటే మనకిది 20-25 గ్రామ్స్లో చేయించుకోవచ్చు ఇలాంటివి. ఇది కొంచెం అడ్డిగా మోడల్లో చేయించుకున్నారు. కింద ఈ లాకెట్ని మనం ఫ్లెక్సిబుల్గా కూడా అరేంజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది అటాచ్డ్ లాకెట్ అన్నమాట. ఇది కూడా మనకి 25 నుంచి 30 లోపు చేయించుకోవచ్చు ఈ మోడలు. ఇది కొంచెం డిఫరెంట్ మోడల్ చూడండి. కింద ఫ్లెక్సిబుల్ లాకెట్ అయితే మనం పై పీస్ వరకు పెట్టుకోవచ్చు. ఈ లాకెట్ని మనం వేరే నగలకు కూడా అటాచ్ చేసుకోవచ్చు. ఇవి కూడా 30 grams, 34 grams complete set ఇది. ఇలాంటి సెట్ అయితే చాలా తక్కువలో వస్తాయి. ప్లెయిన్గా చేయించుకుంటారు కొంతమంది, కింద లాకెట్ లేకుండా చిన్న లాకెట్ పెట్టారు, దానివల్ల కొంచెం హైలైట్గా ఉంది. కొంతమంది ఇంకా అసలు వితౌట్ లాకెట్ కూడా చూసాను నేను కెంపులు కూడా. ఇలాంటి సెట్స్ చాలా తక్కువగా వస్తాయి మనకి, 20-22లో చేయించుకోవచ్చు. ఇది కొంచెం మినీ హారం టైప్ అనమాట, రెండు వరుసలతో చేయించుకున్నారు. వీటికి బంగారం తక్కువే పడుతుందండి. కాకపోతే మనకి కెంపుల కాస్ట్ ఎక్కువ పడుతుంది. మనకి ఇప్పుడు మార్కెట్లో కెంపులు ఏ ధరలో ఉన్నాయా అనే దాన్ని బట్టి, మనం చేయించుకునే చేతని బట్టి కూడా అనమాట. మనం గట్టి చేత ఎంచుకున్న మోడల్ని బట్టి మనకి బంగారం పడుతుంది. ఇది ఆల్మోస్ట్ 38 నుంచి 45 గ్రామ్స్ పైనే పడుతుంది ఈ మోడల్ అయితే. ఇది మీరు ఎర్ర రాళ్లల్లో కూడా చూసి ఉంటారు, తెల్ల రాళ్లల్లో కూడా చూసి ఉంటారు. ఇది కాంబినేషన్ అనమాట, పచ్చలు కెంపులు. ఇవి కూడా మనకి 32 గ్రామ్స్ పడతాయి విత్ ఇయర్ రింగ్స్. మనం ఇంకా లాకెట్ సైజ్ తగ్గించుకొని ఇంకా ఏమన్నా మోడల్ చేంజ్ చేసుకుంటే 30 లోపు ఏమన్నా చేయించుకోగలం. మనం మాట్లాడాలండి వాళ్ళతో, షోరూమ్ కానీ లేదా చిన్న చిన్న షాపుల వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు కెంపుల నగలు. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో బాగా చేయించుకుంటారు కెంపులు. ఇది ఒక లేటెస్ట్ మోడలు. ఇది కూడా మనకి 20 గ్రామ్స్ వితౌట్ ఇయర్ రింగ్స్ చేయించుకోవచ్చు. చూడండి, చాలా అందంగా ఉంది ఈ మోడల్ కూడా. ఇది చూడండి, రెండు కెంపులు పచ్చలు కాంబినేషన్తో వెరైటీగా లేటెస్ట్గా చేయించుకున్నారు. బాగుంది ఈ మోడల్ కూడా. చాత కూడా చూడండి, చాలా సింపుల్గా నైస్గా ఉంది. ఇవైతే ఒక just single piece without ear rings మనం 18 గ్రామ్స్ నుంచి చేయించుకోవచ్చు.
ఈ మోడల్ చూడండి, చాలా అందంగా ఉంది. ఒట్టి పచ్చలతో బాగా డిజైన్ చేశారు. ఇలాంటివి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు ఇప్పుడు లేటెస్ట్గా చేయించుకోబోయే వాళ్ళు కూడా. ఇవి కూడా తక్కువ వెయిట్లో వస్తాయండి, 20-25 maximum without ear rings. Ear rings కూడా ఎక్కువ ఏం పట్టవండి, ఇవి 4 గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ చేయించుకోవచ్చు, 4 to 6 grams maximum. ఈ మోడల్ ఒక 10 సంవత్సరాల నుంచి నడుస్తుంది. మ్యాంగోస్ ప్రతి దానికి అటాచ్ చేస్తూ ఉంటారు, ఎన్ని ఇయర్స్ అయినా సరే మ్యాంగోస్ మాత్రం ఎప్పుడూ అప్డేటెడ్ మోడల్ అని చెప్పచ్చు. ఈ మోడల్స్ అయితే మనకి ఒక 30 గ్రామ్స్ వరకు పడుతాయి. కింద కావాలంటే పచ్చలు అరేంజ్ చేసుకోవచ్చు మ్యాంగోస్లో. ఇది పాత మోడల్ నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకున్నదే, కానీ చాలా బాగుంది చూడండి. కింద లాకెట్ వద్దనుకుంటే కంప్లీట్ మ్యాంగోస్ పెట్టుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇమాజిన్ చేసుకోండి. ఆ మధ్యలో కూడా పచ్చ తీసేసేసి కెంపు పెట్టేసేసి కింద మ్యాంగో పెడితే అదొక లేటెస్ట్ మోడల్ లాగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ లాకెట్ అరేంజ్ చేసుకున్నారు, అది వాళ్ళ చాయిస్ని బట్టి. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడల్ అండి, చాలా బాగుంది చూడండి. ఇవన్నీ మనకి 20 గ్రాముల నుంచి 30, 35 లోపు చేయించుకోవచ్చు. ఇది కూడా అండి ఓల్డ్ మోడల్ నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకొని చేసింది. కాంబినేషన్ లేదు అంటే మనం కంప్లీట్ పచ్చలతో చేయించుకోవచ్చు, లేదు కెంపులతో అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి మనకి చాలా తక్కువ వెయిట్లో కూడా వస్తాయి, 18 నుంచి 25 మ్యాక్సిమం. ఈ మోడల్ కూడా చూడండి, ఇది కూడా సేమ్ అంతే వెయిటు, అలాంటి పైన చూసిన మోడల్స్ లాంటిదే. ఇది చూడండి, కింద మన దగ్గర ఉన్న కాసులు కూడా అంటించుకోవచ్చండి. మనం గనక కాసులు అంటి పెట్టుకుంటాం కదా వరలక్ష్మి వ్రతానివి, వీళ్ళు ఇంకా యాంటిక్ లుక్తో చేశారు. కింద ఒక చిన్న చేంజ్, పైన చూసిన నెక్లెస్లకే కింద చిన్న చిన్న ఒకదానికి మ్యాంగోస్, ఒకదానికి లక్ష్మీ రూపులు, అలా చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటూ వెళ్ళారు చూడండి. ఆల్మోస్ట్ అన్నీ ఒకే మోడల్ లాగా ఉన్నాయి. ఇది ఒక ట్రెండింగ్ మోడల్ అండి, ఇది బాగా చేయించుకున్నారు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు చేయించుకున్నారు. అండ్ లైట్ వెయిట్ కూడా ఇది చూడండి. ఇది కొంచెం హెవీ వెయిట్. అండ్ ఇది మీరు అందరూ చూసే ఉంటారు, చాలామంది చేయించుకున్నారు. కానీ పైన చూసిన మోడల్స్ ఏంటంటే ఇప్పుడు కొంతమంది సింపుల్గా ఇష్టపడి ట్రెండింగ్గా చేయించుకుంటున్నవి. ఈ మోడల్ చూడండి, యాంటిక్ లుక్తో ఉంది. యాంటిక్ లుక్వి లైట్ వెయిట్లోనూ చేయించుకుంటూ ఉంటారు. అండ్ బోల్గా కూడా, వెనక బోల్గా కూడా చేయించుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి కనిపెట్టలేమండి, వెయిట్ ఎక్కువ ఉందేమో అనిపిస్తుంది. ఇదైతే 25 గ్రామ్స్ పైనే వితౌట్ ఇయర్ రింగ్స్. ఇది చూడండి, ఈ కాంబినేషన్ చూస్తే భలే అనిపించింది, బట్ డిఫరెంట్గా ట్రై చేశారనమాట. ఇవి కూడా చాలా తక్కువ వెయిట్, 18 గ్రామ్స్ నుంచి 25. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా తక్కువ వెయిట్లో వస్తాయి, 4 గ్రామ్స్ అంతే.
ఇది మలబార్ మోడల్ అండి. ఇది చూడండి, ఇది పార్టీ వేరు, కెంపులు పచ్చలు కాంబినేషన్తో బ్రైడల్ వేర్ అనమాట. ఎంత బాగుందో చూడండి. ఇది సేమ్ మోడలు పక్కది చూడండి, అది లేటెస్ట్ అండ్ అది కూడా ట్రెండింగ్ బాగుందని చేయించుకున్నారు. కొంతమంది అయితే కింద కెంపులు లేకుండా ఒట్టి పచ్చలతో చేయించుకున్నారు సెకండ్ పిక్చర్లోది. ఇది కూడా చూడండి, మనం కింద పచ్చలు ఉన్నాయి కదా, ఈ పచ్చల మట్టుకే ఒక లైన్ కంప్లీట్గా నెక్లెస్గా చేయించుకోవచ్చు. మనం పైన కెంపులు ఉన్నాయి కదా, కెంపుల వరకే ఆ నెక్లెస్ చేయించుకోవచ్చు. ఇక్కడేమో రెండు కాంబినేషన్ చేశారు. ఇది కూడా చూడండి, జామెట్రీ మోడల్ అంటారు ఇలాంటి వాటిని. ఇవి కూడా లైట్ వెయిట్లో వచ్చేస్తాయండి. ఇది ఒక మంచి మోడలు. ఇలాంటివి నార్మల్ మెటల్స్లో కూడా చూశాను నేను. అంటే 1 గ్రామ్ గోల్డ్ నార్మల్ కొంతమంది మెటల్స్ యూస్ చేసి చేస్తున్నారు కదా, ఆ నగల్లో కూడా ఈ మోడల్ని నేను చూశాను. ఇది ఒక పార్టీ వేరు. ఇదైతే 30 గ్రామ్స్ పైనే ఉంటుందండి. కింద చూడండి, అంత కాంబినేషన్ ఆఫ్ పచ్చలు కెంపులు 3 లేయర్స్ తీసుకున్నారు. మనకి ఫస్ట్ లేయరు చేయించుకోవచ్చు, సెకండ్ లేయర్ కావాలంటే సెకండ్ లేయర్ వరకే చేయించుకోవచ్చు, థర్డ్ లేయర్ అంటే థర్డ్ లేయర్ వరకే చేయించుకోవచ్చు. వీళ్ళు 3 కాంబినేషన్ కలిపి చేయించుకున్నారు, బ్రైడల్ వేర్ అనమాట. ఇది చూడండి, ఈ మోడల్ ఇప్పుడు లేటెస్ట్గా వాళ్ళు డిజైన్ చేసిందే. కాకపోతే ఎలా ఉంది అంటే, మనం ఓల్డ్ జ్యువెలరీకి మారుస్తూ ఉంటాం కదా, అంటే న్యూ జ్యువెలరీగా మార్చుకున్నప్పుడు కింద అరేంజ్మెంట్స్ చేసుకుంటూ ఉంటాము అని నేను కొన్ని వీడియోస్లో చెప్పాను కదా, సేమ్ అలా కనపడుతుంది అనమాట. కాకపోతే వీళ్ళు ఈ పీస్ని యాజ్ it is design చేశారు. ఇది చూడండి, ఇది కూడా ఒక లేటెస్ట్ మోడలు. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడలు. ఇవన్నీ కూడా ఇంకా లేటెస్ట్ మోడల్ అండ్ లైట్ వెయిట్లో అనమాట. ఇప్పటికి కూడా ఇష్టపడి చేయించుకుంటున్నారు అందరూ. ఇదే యాంటిక్ లుక్తో చాలా సింపుల్గా కెంపులతో, మనకి కెంపులు వద్దు అనుకుంటే మనం రెడ్ స్టోన్స్లో కూడా చేయించుకోవచ్చు. ఇవి కూడా చూడండి, పాత కొత్త మోడల్స్ కలిపి ఉన్నాయి. ఇది కొంచెం పెద్ద వీడియో అండి. Thank you.